కొబ్బరి ఉండలకి కొబ్బరి ముక్కలు ఇలా మిక్సీ పట్టుకుందాం, తురుము చేసుకుందాం. దీంట్లో సరిపడా బెల్లం వేసుకుని సిమ్లో పెట్టి మగ్గబెట్టుకుందాం. కొబ్బరి లడ్డూలు కొబ్బరికి అర కేజీ బెల్లం తురుముకుని ఇలా కలుపుకొని సిమ్లో పెట్టుకుని వేయించుకుందాం. సిమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉందాం. వాటర్ ఏం కలపకూడదు. బెల్లం కొబ్బరి సిమ్లో పెట్టుకుంటే మగ్గిపోతుంది. చల్లారినాక ఉండలు చుట్టుకుందాం. కొబ్బరి బెల్లం ఉడికిపోయింది చక్కగా. ఉండలు చుట్టుకుందాం. కొబ్బరి ఉండలు చల్లారినాక ఉండలు చుట్టుకుందాం.